ఏడికైందే మీ పిల్ల పొద్దున పోయింది, అసలు ఏడిపోయింది? పొద్దున పోయింది, ఎక్కడ ఆడుకోనిక పోయిందో, మళ్ళీ ఏం కొట్లాట తెస్తుందో ఏం తెస్తుందో. అసలు లేచి నుంచి ఇదే టెన్షన్ అవుతుంది. మళ్ళీ ఎవరు వస్తారేమో ఇంటికి. ఇది ఇంటికైతారా అని దాని సంగతి చెప్తా, ఈరోజు కట్టేస్తా.
Johnny Johnny yes Papa, eating you no Papa, telling us open your mouth. Johnny Johnny yes Papa, eating you no Papa, telling us open your mouth. Ah ah ah. అమ్మ పొద్దున వేనమ్మ, మా మమ్మీ కొడుతుంది.
ఏ ఆగే ఆగు, పొద్దున్న నుంచి ఏడిపోయినావే? నాడు నీ సంగతి చెప్తా, నీ సంగతి చెప్తా నాడు. నువ్వు బాగా నాటకాలు చేస్తున్నావు, కట్టేస్తా బిడ్డ ఇప్పుడు నేను. నాడు ఆగే ఆగు, నీ సంగతి చెప్తా. ఏడి కురుకులాడుతున్నావే పొద్దున్న నుంచి లేచి నుంచి ఉరుకులాట, పోడు రావుడు, వాళ్ళ దగ్గర కోడు వీళ్ళ దగ్గర కోడు. నిలబడు. అమ్మో బాగా నాటకాలు అవుతుంది నీకు. నిలబడు బిడ్డ. నన్ను నేను కడితే ఇప్పుడు నువ్వు ఏడిపోతావే?
మమ్మీ వద్దు మమ్మీ, వద్దు మమ్మీ.
నువ్వు బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. ఏంది నువ్వు చెప్పిన మాట ఇను లేదు చేసుడు లేదు. ఇప్పుడు ఎట్లా పోతావు ఓ బిడ్డ పో. ఏం పొద్దున్న నుంచి సతాయించుడే ఉంటది.
ఏ నన్ను తీయే, ఎందుకు కట్టేసినవే?
కట్టేసానా? పొద్దున్న నుంచి ఏడిపోయినావే, నీతో తలకాయ వలగొట్టుకున్నట్టున్నది.
నేను ఏడికి పోలేనే.
నేను ఇట్లనే చేస్తా బిడ్డ, ఇంకోసారి ఆ గల్లి పొడితే ఈ గల్లి పొడితే తిరగకుండా రేపటిదాకా కట్టేస్తా.
మమ్మీ అద్దులు మమ్మీ, అద్దులు మమ్మీ. ఏ నీ సంగతి చెప్తా ఉండు.
నా సంగతి చెప్తావా? నీకు ఇట్లనే కావాలనే.
మమ్మీ చీమలెక్కిన, మమ్మీ చీమలెక్కిన.
ఏడనే ఏడనే ఈ అమ్మ చీమలెక్కినాయి. ఏడనే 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 ఏడనే
ఆగు ఆగు.
ఏంది ఆగాగు?
చీమలెక్కలా.
ఏ ఆగే. ఏ నువ్వైతే ఇంటికి అవుతారా, ఏదైనా నొల్లు అయితే తీసుకురా, అప్పుడు చెప్తా నీ సంగతి, మీ టీచర్కే చెప్తా.
అన్న ఏం చేస్తున్నా అన్న? అన్న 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 అన్న, నువ్వు నిద్రపోతున్నావు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇప్పుడు చూడు నీ పని చెప్తా. ఇప్పుడు చూడు ఆపనాయిగా. ఇంకోసారి పెడతా. ముక్కులు మొత్తం పెడతా, లేస్తారు.
ఏంది ముక్కులు ఏమైనా పోయిందా ఏంది? ఆ? ఏ బబ్బీ నువ్వా? నీ పిల్ల ముక్కుల తొక్కు. అట్ల ముక్కులో పెడుతున్నావు పుల్ల తీసి.
అమ్మో లేచిండు.
ఏ ఆగు బబ్బీ ఆగు నువ్వు. అమ్మా అమ్మా ఆగు ఆగు. అగో ఏడికి పోయింది పిల్ల? ముక్కుల ఏంది పుల్ల పెడతావు? ఆ నీ సుండి పిల్ల నువ్వైతే రా మళ్ళీ ఇటు పక్క, అప్పుడు నీ సంగతి చెప్తా. ఆ అమ్మా నొప్పి లేస్తుంది.
ఊరికి కాలు నొప్పుతున్నారు ఉషిత.
ఏడిపోయింది, ఎక్కడ పోయింది? ఊరికి కాలు గుంజుతున్నాయి. అమ్మ ఈ పిల్ల ఆడున్నా అది. అమ్మ ఆడున్నా అవే ఊరికి ఊరికి నా కాళ్ళని వచ్చినాయి. నీ సంగతి చెప్తా ఆగే. ఇప్పుడు పొద్దు నుంచి లెంకిపిస్తున్నావే. ఏడికైనవే ఇంతసేపు ఎక్కడ పోయినావు? ఆ మైగాని ముక్కులు ఏదో పెట్టొచ్చినావంట, వాడు వచ్చి ఇంటికాడ నన్ను తిడుతుండు. ఇదేం కొంట శాతలే?
అలానే
నువ్వేం పెట్టండి నా తొన్నోళ్ళు పెట్టుకుంటాడా? ఏ వచ్చి ఇంటికి నడువు నువ్వు.
అవుతుంది మమ్మీ.
అంతా తిరిగి ఇప్పుడు ఆకలి అవుతుందని వచ్చినావా? నడు అన్నం పెడతా నడు. రాయే నీకు అన్నం పెడతా, పప్పు వేస్తా, కూర వేస్తా, అన్ని పెడతా రాయే మంచిగా. కూర్చో. ఆగే నీ సంగతి చెప్తాగు. ఇంటి మీదకి రానోడు కూడా ఇంటి మీదకి వస్తుండే, మొత్తం నా ఇజ్జత్ అంతా తీసేసినవే ఈ రోజు. ఆగే నీ సంగతి చెప్తా. ఇట్లా కాదే ఇక నువ్వు కట్టేసని ఇంటట్టున్నావు. ఇక ఊరంతా తిరిగి మమ్మీ ఆకలి అవుతుందాను, కొండ జాతరలు చేసి మమ్మీ ఆకలి అవుతుందాను. రాను ఎక్కడెక్కడ పోయి మొత్తం తిట్టొస్తున్నావే నువ్వు.
మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ? నాకు ఆకలి అవుతుంది.
ఆ ఆకలి అవుతుందా? ఇంత తిని మళ్ళీ ఊరి మీద వాడు కట్టేసి అన్నం తినిపిస్తా నిన్ను ఇక వదలనే నేను.
ఆకలి అవుతుంది. వద్దు
తిరిగేటప్పుడు తెలియదా ఏ ఆకలి?
మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు.
ఏ నేను వదిలేలేదే నిన్ను. ఊరంతా తిరుగుతున్నావు ఏదో నొల్లి తెస్తున్నావు, ఊరంతా తిరుగుతున్నావు ఏదో నొల్లి తెస్తున్నావు. ఏ ఉండే ఉండు బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వస్తా నీకు.
ఇక అటే బిస్కెట్ తినే.
చేతులు పట్టేసినావు కదా మళ్ళీ.
అవునే, నేనే తినిపిస్తా, తిను. కొరికే తిన్నా నలుము. కొంట శాతులు చేయనీకి వస్తుంది కానీ తిననీకి రాదా? ఇంకోసారి ఎవరన్నా ఇంటి మీకు తీసుకొచ్చినావనుకో, నిన్ను ఇక్కడ ఉంచనే ఉంచా, హాస్టల్ వేసి పడేస్తా నిన్ను.
ఇంకోసారి ఏం చేయాలి మమ్మీ? నువ్వు చెప్పినట్టే అంట.
మంచి చెప్తావే ముద్దుగా, ఈనటోడు ఉంటే మంచి ఐస్ చేస్తావే, నన్ను నమ్మను కూడా నమ్మను. ఏ నువ్వు తిన్నావు కదా, ఈ కుర్చీలే కూర్చో, ఇట్లనే ఉండు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊరు ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, మేము బాగున్నాం కూడా
మేమైతే మస్తున్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం, నచ్చితే ఒక లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా ఛానల్ కి అయితే 10,000 సబ్స్క్రైబర్ అయితే కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్.
మా పెద్దవాళ్ళు సబ్స్క్రైబర్
అంతా మీ దయ వల్లనే ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంకా మేము మంచి మంచి వీడియోస్ తీస్తాం ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే మాకు కావాలి.
మా కావాలి
10,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, అంతా మీ దయ వల్లనే ఫ్రెండ్స్.
మీ
ఇంకా మీ దయ ఉండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకోసం అయితే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఇలాగే మీ సపోర్ట్ అయితే మాకు కావాలి ఫ్రెండ్స్. మరి రేపు కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం friends. Bye bye.
Bye bye.